మార్గదాతనే కాని మోక్షదాతను కాను. మతాలు చాలా వరకు దైవ ప్రకటితమైనవిగా వర్ణింపబడ్డాయి. కానీ బుద్ధధర్మం అట్లా ప్రకటింపబడింది కాదు. ఒక మతం దైవదత్తమైనదని చెప్పడానికి గల కారణం ప్రాణులు తమని సృష్టించిన వానిని పూజించమని, తద్వారానే వారి ఆత్మలకు విముక్తి అని వారికి దేవుని సందేశం అందటమే. దేవుని సందేశం ఒక ప్రవక్త ద్వారా దేవుడు ప్రజలకు తెలియపరిచాడని చెప్పబడుతుంది. అప్పుడే అది మతముగా పిలవబడుతుంది. ఆ సందేశాన్ని విశ్వసించిన వారికి మాత్రమే ఆ ప్రవక్త మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఆ ప్రవక్త ప్రకటించిన విధంగా విశ్వాసంతో వాటిని ఆచరించటం ద్వారా వారి ఆత్మలు నరకానికి పోకుండా స్వర్గానికి వెళతాయి. కాబట్టి ఆ ప్రవక్త దేవునిచే పంపబడిన వాడని నమ్మి తీరాలి. బుద్ధుడు తాను ప్రవక్తనని గాని దేవదూతనని గాని చెప్పుకోలేదు. అలాంటి అభిప్రాయాన్ని తాను తీవ్రంగా ఖండించాడు. బౌద్ధ ధర్మం ప్రత్యేకత ఏమంటే దాని పరిశోధన ద్వారా అన్వేషించి కనిపెట్టడం. అందుచేత దైవ ప్రేరితమని చెప్పే సిద్ధాంతాలతో కూడిన మతానికి దీనికి గల తేడా చాలా ప్రముఖమైనది. భూమిపై మానవుని జీవన గమనం ఎలా ఉంటుంది పరిశీలించి పరిశోధించిన ఫలితంగా బౌద్ధ ధర్మాన్ని ఒక అన్వేషణగా చెప్పవచ్చు. మానవుడు పుట్టుకతో పాటు సంతరించుకున్న స్వాభావిక లక్షణాలేమిటి? చారిత్రక సాంప్రదాయక కారణాల వలన అతని స్వభావంలో ఎలాంటి మార్పులు ఏర్పడతాయి? ఎలా అవి తనకు హాని కలిగించాయో విచారణ చేసి పరిశోధించటం ద్వారా ఆ అన్వేషణ సాధ్యమైంది. ప్రవక్తలని పేరొందిన వారంతా మోక్షమిస్తామని వాగ్దానం చేశారు. అలా చెప్పని బోధకుడు బుద్ధుడు మాత్రమే. బుద్ధుడు మోక్షదాత మార్గదాతల మధ్య గల భేదాన్ని స్పష్టంగా తెలియచేశాడు. తాను మార్గదాతను మాత్రమేనని, దానిని అనుసరించి మోక్షము సాధించటం ఎవరికి వారుగా చేసే సాధనపై ఆధారపడి ఉంటుందని చెప్పాడు. భిక్షువుగా మారిన బ్రాహ్మణ మొగ్గలన్నకు బోధించిన సూత్రంలో దీని గురించి ఇలా చెప్పారు. ఒకప్పుడు భగవానుడు శ్రావస్తిలోని తూర్పువైపు వనంలో గల మిగరుడి తల్లి ఇంట ఉంటూ ఉండేవాడు. అప్పుడు రాజప్రసాదంలో గణాధికారిగా ఉన్న మొగ్గలన్న అనే బ్రాహ్మణుడు ఆయన్ను దర్శించి సవినయంగా నమస్కరించి క్షేమ సమాచారం అడిగిన తరువాత ఒకవైపుగా ఆసీనుడైనాడు. అప్పుడు మొగ్గలన్న బుద్ధుడిని ఇలా ప్రశ్నించాడు. ఓ గౌతమ గురువర్య, మీరు ఉంటున్న మీ ఇంటిపైకి వెళ్లేందుకై నిర్మింపబడిన మెట్లను ఒక్కొక్క దానినే ఎక్కుకుంటూ వెళ్ళవలసినట్లే మా బ్రాహ్మణులు వేదాధ్యయనం ద్వారా ఒక్కొక్క దశను అధిగమిస్తూ పోవాల్సి ఉంటుంది.
గౌతమ, విలువిద్యలో క్షత్రియునికి దశలవారీ శిక్షణ ఇచ్చినట్లుగానే మా బ్రాహ్మణులకు సైతం వేద విద్యను దశలవారీగా నేర్పుతారు. ఉదాహరణకు పిల్లలకు గణితం ప్రారంభించినప్పుడు ఒకటిని ఒకసారి, రెండును రెండుసార్లు, మూడును మూడుసార్లు, నాలుగును నాలుగు సార్లు అలా 100 వరకు పలికిస్తాము. అయితే ఓ గౌతమ, మీ అనుయాయులకు మీరు ధర్మబోధ చేసేటప్పుడు కూడా ఆ విధంగానే బోధిస్తారా? అవును బ్రాహ్మణ. ఉదాహరణకు అశ్వశిక్షకుణ్ణే గమనించు. సలక్షణమైన గుర్రాన్ని ఎక్కువ శ్రమ పడనవసరం లేకుండానే మచ్చిక చేసుకుని స్వారీ చేయగలుగుతాడు. అదేవిధంగా ఓ బ్రాహ్మణ, ధర్మశిక్షణకై ఎన్నిక చేయబడిన మనిషిని తథాగతుడు, రమ్ము సోదర, గుణ విశిష్టతతో నీ తనువును మనస్సును అదుపులో ఉంచుకుని సాధన చేయుము అంటాడు. మొదట నీ ప్రవర్తనను సక్రమపరుచుకో. అలా చేసేటప్పుడు చిన్నవిగా కనిపించే పొరపాట్లు కూడా ప్రమాదకర పరిణామాలకు దారితీయగలవని గుర్తించు. అందుచేత నైతిక వర్తన చాలా ముఖ్యమైందని బోధించటం జరుగుతుంది. సాధకుడు అందులో పరిణితి పొందగానే తథాగతుడు రెండవ పాఠం పాడటం ప్రారంభిస్తాడు. సోదరా, నీ కంటికి కనిపించేది రమణీయమై ఆకర్షించవచ్చు, నిన్ను ఆకట్టుకోవచ్చు. అయితే అలాంటి వారి పట్ల నీవు పరిశీలనా దృష్టిని అలవర్చుకోవాలి. కంటికింపుగా కనిపించే వాటి పట్ల నీవు ఆకర్షితుడివైనట్లయితే నీవు నిగ్రహం కోల్పోయి ఆ ప్రవాహంలో కొట్టుకుపోతావు. అందుచేత నీ దృష్టిని అదుపులో ఉంచుకోవటం చాలా ముఖ్యం. అలాగే తక్కిన ఇంద్రియాల విషయంలో కూడా అప్రమత్తత అవసరం. నీ చెవికి సోకే శబ్దం, నీ ముక్కు ఆఘ్రాణించే వాసన, నీ నాలుక చూసే రుచి, నీ ఒంటికంటే స్పర్శాసుఖం, నీ మనసునాకర్షించే భావాలు, వీటన్నిటినీ సునిశితంగా పరిశీలన చేయగలగాలి. ఆ విధంగా సాధకుడు ఇంద్రియాలు అదుపులో ఉంచుకోవటంలో పరిణితి పొందగానే మూడవ పాఠం మొదలవుతుంది. రా సోదరా, నీవు స్వీకరించే ఆహారం విషయంలో ఎంతో జాగ్రత్త వహించు. ఏదో పటిష్టత కోసమో అతిగా భుజించే వారిలా కాకుండా కేవలం నీ శరీరం ఆరోగ్యవంతంగా ఉంచుకోవటానికి ఎంత ఆహారం అవసరమో అంతే భుజించు. అది నీ శరీరానికి రక్షణకు, సధర్మవర్తనకు మాత్రమే అవసరం. ఆహార స్వీకరణలో నీకు ఏ ఏ రకం అవసరమన్నది నీవే ప్రశ్నించుకోవటం అలవర్చుకో. ఆ శిక్షణలో పరిణితి పొందగానే తథాగతుడు మరో పాఠం మొదలెడతాడు. రా సోదరా, పగటిపూట నీవు నడిచేటప్పుడు లేక ఒకచోట కూర్చున్నప్పుడు నీ హృదయాన్ని క్షాళనపరుచుకో. ఎలాంటి బలహీనతకు అవకాశం ఇవ్వకు. రాత్రి సమయంలో కూడా నీవు నడుస్తున్నా, ఒకచోట కూర్చున్నా ఎలాంటి దురాలోచనలు రానివ్వకు. సింహం వలె కుడివైపునే పడుకొని నిద్రించు. అప్పుడు ఒక కాలు మరో కాలిపైన ఉంచుకో. అప్పుడు నీ ఆలోచనలు, భావాలు ఎంతో నిర్మలమైనదిగా ఉండాలి. తెల్లవారుజామున నీవు నిద్రలేచి నడవసాగిస్తూ హృదయం నిర్మలంగా ఉండేలా ఎలాంటి చెడు భావనలకు ఆస్కారం ఇవ్వకుండా జాగ్రత్త వహించు.
ఓ బ్రాహ్మణ, ఆ విధంగా నడవడిక విషయంలో శిక్షణ ఇచ్చి అందులో పరిణితి పొందగానే తథాగతుడు మరో పాఠం మొదలెడతాడు. సోదరా, నీవిప్పుడు మనస్సును నిగ్రహించుకోవటంలో సాధన చెయ్యాలి. నీవు ముందుకు పోతున్నా లేక వెనకకు మరలినా నీ మనస్సును జాగ్రత్తావస్థలో ఉంచుకో. అంగిధరించే సమయంలో గాని, భిక్షపాత్ర చేబూనప్పుడు గాని, కూర్చున్నప్పుడు గాని, నిల్చున్నప్పుడు గాని, నిద్రించే సమయంలో గాని, నడిచే సమయంలో గాని, మాట్లాడనప్పుడు గాని, మౌనం వహించినప్పుడు గాని, అన్ని సమయాల్లోనూ నిన్ను నువ్వు అదుపులో ఉంచుకోవాలి. ఆ విధంగా ఆత్మనిగ్రహంలో శిక్షణ ఇవ్వటం పూర్తి కాగానే తథాగతుడు తరువాత పాఠం ప్రారంభిస్తాడు. రమ్ము సోదరా, ఏకాంత జీవనం అలవాటు చేసుకో. అడవిలో గాని, ఏ చెట్ల నీడలో గాని, కొండ గుహల్లో గాని, గడ్డి మెట్లపై గాని ఒంటరిగా గడపగలగాలి. సాధకునికి అది అలవడగానే లభ్యమైన ఆహారం తీసుకుని పద్మాసనుడై పైన చెప్పిన 4 నియమాలను సాధన చేస్తాడు. బ్రాహ్మణ, ఆ విధంగా ధర్మానుసరణకై విచ్చేసే భిక్షువులు కఠోర నియమాలను సాధన చేసి మానసిక పరిపక్వత చెందుతారు. ఆసనాలు విడనాడి నియమబద్ధమైన జీవనం గడపగలిగిన అర్హులైన సోదరులు సకల బంధాల నుండి విముక్తి పొంది సమ్యక్ దృష్టితో నిగ్రహంతో జీవితాలను పునీతం చేసుకోగలుగుతారు. బౌద్ధ సాధనా విధానం శాంతం విన్న బ్రాహ్మణుడైన మొగ్గలన్న భగవానునితో ఇలా అన్నాడు. అయితే ఓ గౌతమ గురువర్య, ఇంతటి శ్రేష్టమైన బోధకుని ద్వారా శిక్షణ పొందే వారందరూ ఆ నియమాన్ని నిబంధనలు ఖచ్చితంగా పాటించి నిర్వాణం పొందుతారా, లేక వారిలో కొందరు విఫలురవ్వటం జరుగుతుందా? ఓ బ్రాహ్మణ, శిక్షణ పొందిన వారితో కొందరు సఫలురు కావచ్చు, మరికొందరు విఫలురు కావచ్చు. అయితే అలా జరగటానికి కారణమేమిటో తెలపగలరా? గౌతమ గురువర్య, ఇది ఎలా సాధ్యమవుతుంది? మీరు నిర్వాణ మార్గం చూపుతున్నారు. మీ వంటి నిష్ణాతుల ద్వారా శిక్షణ పొందుతున్నారు కదా. అలాంటప్పుడు వారిలో కొందరు సాధించలేకపోవటం ఎందుకు జరుగుతుంది? బ్రాహ్మణ, అది నేను వివరించాల్సిన విషయమే. అయితే ముందు నిన్ను నేనొక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు. నీవు తిన్నగా దారి తప్పకుండా రాజగృహ నగరం చేరగలవు కదా? గౌతమ గురువర్య, దారి తప్పకుండా నేను రాజగృహం చేరగలను. నీవు రాజగృహం దారెటో చెబుతావు. కానీ ఒక బాటసారి పడమరగా పయనించి మరో చోటు చేరుకుంటాడు. మరొకడు నిన్ను దారడుగుతాడు. మొదటి వానికి చెప్పినట్లే ఈ రెండవ వానికి కూడా రాజగృహకు ఎటు వెళ్లాలో చెబుతావు. వాడది గ్రహించి అటువైపే పయనించి రాజగృహం చేరుకోగలుగుతాడు. దారి చెప్పటం వరకే కదా నీ బాధ్యత. అదేవిధంగా బ్రాహ్మణ, తథాగతునికి సైతం ధర్మ మార్గం చూపటమే బాధ్యత.